Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈరోజు ముఖ్యమైనటువంటి న్యూస్ ఒకటి టీజీపీఎస్సీ నుంచి మనకు కనిపిస్తుంది. ఎవరైతే టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ అంటే గతంలో మనకు టీఎస్పీఎస్సీ అన్నాము, ఇప్పుడు టీజీపీఎస్సీ అంటున్నాము. టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వారికి సంబంధించి ఒక మంచి వార్త అని మనం చెప్పుకోవాలి. కీలకమైనటువంటి ఒక సంస్కరణ దిశగా టీజీపీఎస్సీ అడుగులు వేస్తున్నది. ముఖ్యంగా ఎగ్జామినేషన్ నిర్వహించిన తర్వాత ఏదైతే ప్రైమరీ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందో, ఈ ప్రైమరీ కీకి తుది కీకి ఫైనల్ కీకి మధ్య అంతరాలు ఉండటము, చాలామంది అభ్యర్థులకు మార్కుల్లో తేడాలు రావడము, న్యాయ వివాదాలు తలెత్తడము, నియామక ప్రక్రియ మీద దీని యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కీ రిలీజ్ చేయడము, ఆ ప్రైమరీ కీలో ఉన్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని తరచుగా అభ్యర్థులు టీజీపీఎస్సీ దృష్టికి తీసుకురావడము, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టడానికి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. మరి అది డిస్కస్ చేద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా updates, general knowledge, current affairs లాంటి అంశాలు అయితే మీకు అందించడం జరుగుతుంది. నిపుణుల కమిటీ ఆధ్వర్యంలోనే ప్రాథమిక కీ వెల్లడి అనేది మనకు ఇక్కడ చూడొచ్చు. అభ్యర్థుల్లో గందరగోళం నివారణకు ఒక యాక్షన్ ప్లాన్ను రెడీ చేస్తుంది టీజీపీఎస్సీ. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నిర్వహించే పోటీ పరీక్షల కీ ఏదైతే సమాధానాల సమస్యలకు Telangana public service commission check పెట్టనుంది. ప్రైమరీ కీ రిలీజ్ చేసినప్పటి నుంచి ఫైనల్ కీ ఖరారయ్యే నాటికి అభ్యర్థుల్లో ఏవైతే సందేహాలు, గందరగోళ పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటిని కూడా దూరం చేయడానికి ఒక కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది. దీనివల్ల అభ్యర్థులకు కొంత మానసిక ఆందోళన దూరం చేయడానికైతే గత కొన్నాళ్ళుగా అనుసరిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో దాంట్లో రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు. ఇక నుంచి ఇప్పుడు చేసే రిఫార్మ్స్ ఏంటంటే, ప్రైమరీ కీ విడుదల సమయంలోనే, మీరు ఇక్కడ చూడండి, ప్రాథమిక కీ విడుదల సమయంలోనే ప్రాథమిక తప్పులను గుర్తించి ఏదైతే కొన్ని క్వశ్చన్స్కి రెండు ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా కొన్ని క్వశ్చన్స్కి రాంగ్ ఆన్సర్ ఉండి ఉండొచ్చు కీలో, ఇలాంటి అన్నిటినీ కూడా అక్కడనే ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ప్రైమరీ కీ రిలీజ్ చేసే ముందే ఈ ప్రాథమిక తప్పులను గుర్తించి వాటిని రెక్టిఫై చేసుకుంటూ సరైనటువంటి సమాధానాలతో ఒక మా కీని ప్రకటించాలని నిర్ణయించింది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకు ఈ ప్రైమరీ కీ విడుదల సమయంలోనే వారికి ఎన్ని మార్కులు వస్తాయి, మరి మెరిట్ వస్తుందా లేదా, ఉద్యోగం వస్తుందా లేదా అనే అంశాలపై కూడా వారికి ఒక స్పష్టత రావడం అనేది జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో నిర్వహించే పోటీ పరీక్షలన్నింటిలో మరి ఈ రకమైనటువంటి విధానాన్ని కమిషను అనుసరించాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పటిదాకా అనుసరిస్తున్న విధానం మనం గమనిస్తే, ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన తర్వాత కమిషన్ ఏం చేస్తుందంటే నిబంధనల ప్రకారము అభ్యర్థుల యొక్క ఓఎంఆర్ పత్రాలను స్కాన్ చేస్తారు. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత డిజిటల్ ఓఎంఆర్ పత్రాలను వెబ్సైట్లో పెట్టేసి ప్రైమరీకి రిలీజ్ చేస్తారు.
ఇంతవరకు అనుసరించిన విధానం ప్రకారము ప్రాథమిక కీ విడుదల చేసేటప్పుడు ప్రశ్నాపత్రం రూపొందించినటువంటి నిపుణులు చెప్పిన సమాధానాన్ని ఇందులో పొందుపరుస్తున్నారు. ఆ తర్వాత ప్రాథమిక కీపై అభ్యర్థుల నుంచి ఆబ్జెక్షన్స్ తీసుకొని నిర్ణీత గడువులోగా వాటిని పరిశీలించడం అనేది జరుగుతుంది. ఈ అభ్యంతరాలకు సరైనటువంటి ఆధారాలను జత చేయాలి, లేకుంటే వాటిని పరిగణలోకి తీసుకోరు. ఈ తరహా విధానంతో అభ్యర్థుల్లో మరి తీవ్రమైనటువంటి గందరగోళ పరిస్థితులు ఉండేవి. ప్రాథమిక కీనాటికి వస్తున్న మార్కులకు తుది కీనాటికి వస్తున్నటువంటి మార్కులకు చాలా వ్యత్యాసం కనిపిస్తుండేది. కొన్ని సందర్భాల్లో ఒక్క మార్కు తేడాతోనే మరి ర్యాంకుల్లో చాలా వెనుకబాటు కనిపిస్తుంది. దీంతో మార్కులు తగ్గినాయి అనే ఆందోళన అటు అభ్యర్థుల్లో ఉంటుంది. గతంలో కొన్ని సందర్భాల్లో అనేక న్యాయ వివాదాలు తలెత్తి నియామక ప్రక్రియ కూడా ఆలస్యమైంది. ఉదాహరణకు మీరు ఒకసారి గత ఏడాది కమిషన్ నిర్వహించిన 8180 గ్రూప్ 4 సర్వీస్ ఉద్యోగాల పోటీ పరీక్షల్లో ప్రాథమిక కీ నుంచి తుది కీ నాటికి మొత్తం 10 ప్రశ్నలు ఇక్కడ తొలగించడం జరిగింది. ఈ మేరకు పేపర్ 1లో 7, పేపర్ 2లో 3 ప్రశ్నలు ఉన్నాయి. వీటితో పాటు 2 పేపర్లలో కలిపి 13 ప్రశ్నల సమాధానాల్లో మార్పులు జరిగినాయి. 5 ప్రశ్నలకు ఒకటి కన్నా ఎక్కువ సమాధానాలు సరైనవిగా ప్రకటించాల్సి వచ్చింది. రద్దయిన గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షలోనూ తుది కీ వెలువడే నాటికి 8 ప్రశ్నలు తీసేయడం జరిగింది. 2 ప్రశ్నలకు ఆప్షన్లు మారినాయి. ఇదే తరహాలో ప్రతి పోటీ పరీక్షలో ప్రశ్నల తొలగింపు, సమాధానాల మార్పు అనేది ఇక్కడ జరుగుతూ వస్తున్నది. దీనివల్ల ఏం జరుగుతుందంటే అభ్యర్థుల మార్కుల అంచనాలు మారుతున్నాయి. ఈ మేరకు అభ్యర్థుల్లో గందరగోళ పరిస్థితులు నివారించడానికి ఇప్పుడు ప్రాథమిక కీ సమయంలోనే సబ్జెక్టు నిపుణుల అభిప్రాయాన్ని కమిషన్ తీసుకుంటుంది. ప్రాథమిక కీ విడుదల చేసేటప్పుడు ఆ అభిప్రాయం మేరకు సరైనటువంటి సమాధానాలతో వెలువరిస్తుంది. దీనివల్ల ప్రాథమిక కీపై వెలువడేటటువంటి అభ్యంతరాల సంఖ్య చాలా వరకు తగ్గుతుంది అనేది ఇక్కడ కమిషన్ యొక్క అభిప్రాయం. ప్రాథమిక కీ తుది కీ నాటికి పెద్దగా మార్పులు ఉండకపోవడంతో అభ్యర్థులకు కూడా ఒక స్పష్టత వస్తుంది, ఎన్ని మార్కులు వస్తాయనేది. కాబట్టి ఇది ఒక మంచి సంస్కరణగా మనం భావించాలి. టీజీపీఎస్సీ అయితే చాలా కీలకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకున్న దిశగా ముఖ్యంగా అభ్యర్థులకు ప్రయోజనకరమైనటువంటి మార్పులు చేసి మరింత ట్రాన్స్పరెంట్గా ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేయడానికి ఒక మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఇది అభ్యర్థులకు మరి టీజీపీఎస్సీ పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులకు సానుకూల పరిణామం అని మనం చెప్పుకోవచ్చు.